తమిళనాడులోని కళ్ళకురిచి జిల్లాలో ఉన్నటువంటి తిరునావలూర్ అనే గ్రామంలో భక్తజనేశ్వర మందిరం అనేది చాలా ప్రాచీన మందిరం, చాలా చరిత్ర కలిగిన మందిరం. ఇటీవల కుంభాభిషేకానికి సిద్ధమవుతున్న ఈ మందిరం నుంచి ట్రాక్టర్లో కొన్ని సామాన్లు తీసుకెళ్తున్నారు. ట్రాక్టర్ వాడిని ప్రజలను నిలిపి అతన్ని ఆపి అడిగితే తుక్కంతా కూడాను స్క్రాప్ డీలర్కి అమ్మడానికి తీసుకెళ్తున్నాను అని చెప్పారు. దాంతో అనుమానం వచ్చి లోపల తనిఖీ చేస్తే ఐదారు వందల సంవత్సరాల దీపపు సెమ్మెలు, ఆ తరువాత హారతి పళ్ళాలు, ఇలాంటి ప్రాచీనమైన వస్తువులన్నీ దొరికాయి. దాంతో దాన్ని గట్టిగా వాళ్ళు పట్టుకుని పోలీసులకు తెలియజేశారు. పోలీసులకు తెలియజేసిన తర్వాత అసలు విషయం బయటపడింది. ఈ సామాన్లన్నిటినీ తుక్కు కింద అమ్ముతున్నది మరెవరో కాదు, తమిళనాడులోని endowments department, H R and C E department అంటారు దాన్ని. ఆ ఇన్ డిపార్ట్మెంట్ వాళ్లే దేవాలయానికి సంబంధించిన సామానుని తుక్కు కింద అమ్మేస్తున్నారు ప్రజలకు తెలియకుండా.